నమస్తే, టీవీ ఫిఫ్టీన్ న్యూస్ కి స్వాగతం. ప్రజలు వేసవి కాలంలో వడదెబ్బలకి, దాహార్తికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, అలాంటప్పుడు మజ్జిగ నీరు, నిమ్మరసం వంటి పానీయాలను ఎక్కువగా తీసుకోవాలని ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ అయిన చింతకాయల పద్మావతి సూచించారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో ప్రతి నెల మూడో శనివారం నిర్వహించబడే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దినోత్సవ కార్యక్రమం చింతకాయల పద్మావతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎండలో ప్రయాణాలు తగ్గించి తలపై తడిగుడ్డలు ఉంచుకోవాలని, ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులపై తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రజల్లో ఆరోగ్యపరమైన జాగృతిని పెంచడమే కార్యక్రమ లక్ష్యమని అన్నారు. ఐదు రోడ్ల జంక్షన్ వద్ద స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ పై కౌన్సిలర్ పద్మావతి అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం అక్కడి నుంచి పాత మున్సిపల్ కార్యాలయం వద్ద వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై బీట్ the heat అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో municipal commissioner Jampa Surendra, R D O V V Ramana, M R O L Ramarao, municipal chairman, municipal కౌన్సిలర్లు, డాక్టర్లు, అధికారులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, జల సంరక్షణే, జల సంరక్షణే, స్వర్ణాంధ్ర, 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 Swarnandhra, Swarnandhra.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, జన సంరక్షణ, జన సంరక్షణ, స్వచ్ఛాంధ్ర, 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 Swachhandhra, Swachhandhra.
Okay, thank you all of you. ర్యాలీగా ముందుకు వెళ్ళాలి. అక్కడ అవేర్నెస్ కార్యక్రమం ప్రోగ్రామ్ ఉంటుంది.
బ్యానర్స్ ఉన్న వాళ్ళందరూ ముందుకు రండి.
దయచేసి అందరూ పాల్గొనాలి. బ్యానర్స్, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, జల సంరక్షణే, జల సంరక్షణే, చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, మంచినీరు పట్టు, వేడిని తరిమి కొట్టు, మంచినీరు పట్టు, మంచినీరు పట్టు, మంచినీరు పట్టు, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, చెట్లను పెంచు,
వేడిని తరిమి కొట్టు, వేడిని తరిమి కొట్టు, వేడిని తరిమి కొట్టు. స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చ పచ్చని చెట్లు, జల సంరక్షణే, జల సంరక్షణే, జల సంరక్షణే.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, జన సంరక్షణ, జన సంరక్షణ,
బీట్ బీట్ భూతాపం తగ్గిద్దాం.
హీట్, హీట్, భవిష్యత్తు.
అదేవిధంగా కౌన్సిలర్స్ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా అంటే దీనికి ఈ స్పీచ్కి అయితే మా స్పీచ్ పనిచేయదు, కానీ ఒక్క రెండు ముక్కల్లో నేను చెప్పేసి అర్పిస్తాను. ఎందుకంటే అవేర్నెస్ క్యాంప్, అవేర్నెస్ తీసుకురావడానికి అంటే వీళ్ళు చెప్పాల్సింది డాక్టర్ చెప్పాలి, ఇక్కడ స్టాఫ్ చెప్తే బాగుంటుందని నా ఉద్దేశం.
నేను ఏంటంటేనంటే నేను ఎలక్ట్ అయ్యి నాలుగు సంవత్సరాలు దాటింది, ఐదో సంవత్సరాలు అడుగు పెట్టాను. నాలుగు సంవత్సరాలు నేను ఎలక్ట్ అయిన వెంటనే మా వార్డులో స్వచ్ఛ భారత్ అని కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇక్కడ సచివాలయం వాళ్ళు ఉన్నారు, అలాగే అక్కడ స్టాఫ్ అందరూ కూడా ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నేను ఫెయిల్ అయ్యాను, ఏం చేయలేకపోయాను. ఎందుకంటే ప్రజల్లో అవగాహన రావాలి. మీ ఆఫీసర్స్ కూడా ఏదన్నా మీరు అవేర్నెస్ తీసుకొచ్చారంటే ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. పనిష్మెంట్ ఇవ్వలేని మన జనాలు నమ్మరు. నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే మా వార్డులోనే నేను చూసాను కాబట్టి ఇప్పుడు ఇప్పుడు గొంతులు బయటకు వస్తున్నారు.